హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను అరటికాయ ముద్దకూర చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి కానీ, రోటీకి కానీ, రైస్లో సైడ్ డిష్గా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూడండి.
అరటికాయలు కట్ చేసి ఒకటి రెండుగా చేసి ఇలా నీళ్ళల్లో ఉడకబెడుతున్నాను అన్నమాట. మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టాలి. మనము అరటికాయలు ఉడికేలోపు కారం మిక్సీలో వేసుకుందాం. కొబ్బరి, ఎండు కొబ్బరి, కారం ఒక 2 స్పూన్లు. మీరు తినే స్పైసీని బట్టి మీరు వేసుకోవచ్చు. 1.5 స్పూను సాల్ట్, 6 రెబ్బలు ఎల్లిపాయలు, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాల పొడి. ఇదంతా మిక్సీ పట్టుకొని వస్తాను. అన్నీ మెత్తగా ఉడికినాయి అనమాట. ఇట్లా పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. ఇట్లా పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది మెత్తగా అయిపోయినాయని. అన్నీ ప్లేటుకు తీసుకుంటున్నా. అన్నీ ఇలా ప్లేటుకు తీసుకొని చల్లారిన తర్వాత తొక్క తీసుకోవాలి. ఇలా అరటికాయలు అంతా ఇట్లా తొక్క తీసి, ఎంత తొక్క తీసాను అనమాట. మామూలుగా రోట్లో దంచుకుంటారు. నేను రోడ్లు వాడనండి, మళ్ళీ అంతా క్లీన్ చేసుకోవాలో చెందాలి కదా. అది అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కూడా రోలు ఉండవు కాబట్టి నేను గిన్నెలో చూపిస్తున్నా. గిన్నెలో కూడా చేసుకోవచ్చు దంచినట్టు. ఇది మెత్తగా ఉంటుంది కదా, చేసుకోవచ్చు. నేను పప్పుతితో దంచుతాను అనమాట. ఈ కారం వేసాం కదా, ఈ కారం అంతా ఇందులోనే వేసేద్దాం. అంతా ఇలా మెత్తగా చేసుకోవాలి దంచినట్టు. మెత్తగానే ఉంటాయి కాబట్టి రోలు వరకు పోవాల్సిన అవసరం లేదండి. పప్పు గుత్తితోనే దంచినట్లు అనుకోవచ్చు. ఒకవేళ మేము రోలు వాడతామంటే రోట్లో అయినా చేసుకోవచ్చండి. ఇలా కారం రోట్లోనే దంచుకొనేసి అందులోనే మళ్ళీ ఈ అంత అరటికాయ వేసి మెత్తగా చేసుకోవాలి.
ఇలా అంతా దంచుకోవాలి మెత్తగా. దీంట్లో పెట్టుకో. మనం దంచుతుంటే ఈ జిగుకు అది గిన్నె లేసి వస్తుంటుంది. మనకి ఏదానికైనా ఆధారంగా ఇట్లా ఆనించుకోవాలా, ఆనించుకుంటే మనకు ఈజీగా ఉంటుంది గిన్నె. చూడండి, ఇట్లా మెత్తగా మెదిగిందనమాట. ఇంకా తిరువాత చేసుకుందాం. ఇట్లా పెట్టుకో. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, 1 స్పూన్ ఆవాలు జీలకర్ర, 1 స్పూను మినపప్పు, కొద్దిగా కరివేపాకు, 2 స్పూన్ల శనగపప్పు. ఇవి పంటి కింద పడుతుంటే టేస్ట్ బాగుంటుందండి ఎక్కువ వేసుకుంటే. బాగా రోస్ట్గా వేయించాలి. ఇది రోస్ట్గా అయింది. ఒక పెద్ద ఉల్లిగడ్డ చిన్న కట్ చేసి వేసాను. ఉల్లిగడ్డ కొంచెం రోస్ట్గా వేయాలి. కొద్దిగా పసుపు, ఉల్లిగడ్డలు కొంచెం కలర్ మారితే చాలు. మనం దంచి పెట్టుకున్నాం కదా అరటికాయ ముద్ద, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం, అంటే కలసాలి కదా. తిరుమాతంతా దీంట్లో కలసాలి, బాగా వేగాలన్నమాట. పొడి పొడి కావాలి ముద్ద. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ రైస్కు సైడ్ డిష్కు బాగుంటుందన్నమాట. చపాతీ రోటీ బాగుంటుంది తినడానికి. చేస్తుంటేనే నాకు నోరు ఊరుతుంది. రెడీ అండి, అంతా కలిసిపోయింది. తిరువాత అంతా కలిసిపోయినాక కొంచెం సేపు వేయించాను అనమాట. రెడీ అయింది అరటికాయ ముద్ద కూర. చల్లారితే ఇంకా పొడి పొడి అయిపోతుంది అనమాట. ఇంకా బౌల్ తీసుకుందాం. యమ్మీ యమ్మీగా ఉంది టేస్ట్.
అరటికాయ ముద్దకూర రెడీ అయిందండి. చాలా యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇది చపాతీ, రోటీ, రైస్ సైడ్ డిష్గా పప్పు కానీ సాంబార్ కానీ చారు కానీ పెరుగన్నం కానీ సైడ్ డిష్గా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. అరటికాయ ముద్దకూర రొట్టె చేశానండి, రొట్టె కోసం. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో, భలే సూపర్ టేస్ట్ ఉందండి. ఆ పంటి కింద శనగపప్పు మినపప్పు పడుతూ ఉంటే ఇది మెత్త మెత్తగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకైనా బాగుంటుంది.